యా అందరికీ నమస్కారం. ఈరోజు మన రాష్ట్రంలో ఆ, చాలా పకడ్బందీగా ఏర్పాటు చేయబడిన ఎగ్జామినేషన్స్ గ్రూప్ టూ, ఈ గ్రూప్ టూకి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఈరోజు రేపు ఆ, ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. మార్నింగ్ అండ్ ఈవినింగ్, రేపు కూడా మార్నింగ్ అండ్ ఈవినింగ్. దాంట్లో భాగంగా రామగుండం కమిషనరేట్లో టోటల్గా ఫిఫ్టీన్ రూట్స్ ఉన్నాయి. మొత్తము సిక్స్టీ సిక్స్ సెంటర్స్ ఉన్నాయి. సో ఇక్కడ దానికి తగ్గట్టుగానే మనకు స్కేల్ ప్రకారము ఇంతకుముందు కూడా group one and group three మనం ఎలా అయితే ఎగ్జామినేషన్స్ని పకడ్బందీగా చేసామో, ఒక వారం రోజుల నుంచి కూడా మనకు ఈ ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. దాని తర్వాత రెండు మూడు సార్లు టెలికాన్ఫరెన్స్, వీడియో కాన్ఫరెన్స్ కూడా జరిగినాయి. దానిలో ఎట్లయితే స్టాండర్డ్గా మనము ఫోర్స్ని డిప్లాయ్ చేయాలో, ఏ విధంగా అయితే ఎగ్జామినేషన్ సెంటర్స్కి హైదరాబాద్ నుంచి పేపర్స్ రావాలి, అక్కడ నుంచి మళ్ళీ స్ట్రాంగ్ రూమ్స్లో పెట్టిన తర్వాత ఎస్కాట్తో, వెపన్ వెపన్తో ఉన్న ఎస్కాట్తో మళ్ళీ అన్ని సెంటర్స్కి వెళ్ళాలి, ఇవన్నీ పకడ్బందీగా జరిగినాయి. ఈరోజు ఆల్రెడీ అన్ని పేపర్స్ చేరుకున్నాయి, ఎగ్జామినేషన్స్ కూడా స్టార్ట్ అయినాయి. పబ్ ఆ, ఎవరైతే క్యాండిడేట్స్ ఉన్నారో అందరూ కూడా ఆ, వెళ్ళడం జరిగింది. మన కా- రామగుండం కమిషనర్లో కమిషనరేట్లో twenty three thousand nine sixty nine twenty three thousand nine sixty nine candidates appear అవుతున్నారు. ఆ, దాంట్లో అబ్సెంటీస్ ఉండొచ్చు. తర్వాత ప్రతి సెంటర్ దగ్గర కూడా మేము ఏర్పాట్లని అధికారుల దు- ఆ, ఆ, ఆధ్వర్యంలో అట్లీస్ట్ ఒక S I and sub staff ఉన్నారు. దాంట్లో ము- ఆ, ఈ చె- చెక్కింగ్ చేయడానికి కూడా ఉమెన్కు సపరేట్గా లేడీ కర్టన్స్ పెట్టాము. ఉమెన్కి కాకుండా మెన్ని అండ్ ఉమెన్ కూడా పెట్టి పెట్టి దాంట్లో ఎవరైతే ఏదైనా గ్యాడ్జెట్స్ తెస్తున్నారో దాన్ని క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. వాచ్ కానీ, ఎనీ టైప్ ఆఫ్ పెన్ కానీ, కెమెరా ఉన్న ఏ ఎలక్ట్రానిక్ వాచ్ని కూడా లోపలికి ఆ, పెట్టించలేదు లేదు. సెల్ ఫోన్స్ కానీ రా తీసుకురావడం జరిగి రావద్దని చెప్పాము. అవి కూడా ఏమైనా తీసుకొస్తే కూడా ఇక్కడ మొత్తం పక్కన పెట్టించడం జరిగింది. సో ఇంతవరకు అయితే everything well and good. And టోటల్గా four four hundred and eleven ఫోర్స్ని deploy చేయడం జరిగింది. Apart from that, senior officers కూడా inspector level and A C P level and D C P level, including myself, then we are on the field.